Shri Sai cable broadband private limited Ongole branch managing డైరెక్టర్గా డాక్టర్ కామేపల్లి సీతారామయ్య బాధ్యతలు స్వీకరించారు. ముందుగా సంస్థ ప్రతినిధులు రవ్వవరపు బ్రహ్మయ్య, మాదినేని రామాంజనేయులు పుష్పగుచ్చాలు అందించి సాదర స్వాగతం పలికారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య డాక్టర్ సీతారామయ్యకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. సంస్థలో ఏర్పాటు చేసిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. సంస్థ ప్రతినిధులు బ్రహ్మయ్య, రామాంజనేయులు, సంస్థ శ్రేయోభిలాషులు వేణు, నాగరాజు, ప్రసాద్తో పాటు పలువురు ఆపరేటర్లు శాలువాతో సత్కరించారు. అక్కడి అన్ని విభాగాలను డాక్టర్ సీతారామయ్య పరిశీలించారు. లోకల్ కేబుల్లో వచ్చే వార్తలు వివక్షతకు తావు లేకుండా నిష్పక్షపాతంగా ప్రజాస్వామ్యయుతంగా వార్తలు ప్రసారం చేయాలనే ఉద్దేశంతో నగరంలోని రెండు కేబుల్ నెట్వర్క్లు డి న్యూస్ వార్తలు ప్రసారం చేయనున్నట్లు ఒంగోలు బ్రాంచ్ ఎండీ డాక్టర్ సీతారామయ్య తెలిపారు. తనకు అవకాశం కల్పించిన ఎస్ఎస్సి కేబుల్ నెట్వర్క్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. లోకల్ కేబుల్ ఆపరేటర్లకు ఇబ్బంది లేకుండా వినియోగదారులకు నాణ్యమైన ప్రసారాలు అందిస్తామని డాక్టర్ సీతారామయ్య వెల్లడించారు.
వాగర్ధాదివ సంప్రోక్త వాగర్ధ ప్రతిపదిశో దిశ చరితారో నభూన అసోక్తాసో అజస్వరాభావత్యేకమర్పితం యస్మిన్నిజం విశ్వం భవయామి వరసిద్ధి వినాయకమావాహయామి. సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయాయురారోగ్య స్మదాష్టమరీకారే సముద్ర పుష్పాక్షర పూజ యద్భవతం యశ్చ భవ్యో ఉతామృతత్వ సంధివి త్రిపాదోర్ధవదయత్ పురుషః పాదోయభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపురుషః సజాతో అగ్నం పరుషం వస తం యజ్ఞం పరియ ప్రోక్షన్న పురుషం జాతమగ్రతః తేన ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యా నో విష్ణురక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్ష దివ్య నీరాజన సమర్పయామి. నీరాజన దేవతాభ్యో నమో నమః. పాదారవిందయోః వేదోక్త ఓం యో వేదాం బ్రహ్మణో వేదామృతేనామృతాంబరే తస్మై బ్రహ్మ చ బ్రహ్మ సరి సరివ సరివద్గిరివద్నిల సరి సరివ దూతాయక్ష దూతా దూతాయక్ష దూతాయక్షదయక్షన్నో ధనం ధాన్యం వసుపుత్రలాభం సరసం రాజాయ నమః.
రుద్రస్తం విష్ణుస్త్వం.
శివో మే ధ్రువం ధ్రువం.
ఒకసారి చూడండి, చూడండి.
తస్మై వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్యాయ సర్వస్తోమోతిరాత్రవత్తమహర్భవతి
కొంచెం ఏమన్నా హలో నా ఒక్క నిమిషం, ఒక్క సెకండ్, ఒక్కసారి చూడండి.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర ప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు.
లక్ష్మీ ధ్రువం దేవో బృహస్పతిః
బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్య
శుభముహూర్తో అస్తు.
మీరిద్దరు అటు రండి.
శుభముహూర్తో అస్తు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆ, అందరూ వస్తున్నారా? పంతులు గారు మీరు కూడా ఉండండి. అన్న కొద్దిగా ముందుకు రా. ఆ, అటు రా. స్టూడియోలోకి యాంగిల్ తిరగమంటావు సార్? ఒక్క ఒక్క నిమిషం.
ఓకే.
ఈ ఈ రెండు కేబుల్ ఇది.
సక్సెస్ఫుల్గా నడపగలగాలి ఇది ఎంప్లాయీస్ అందరూ కూడా. Thank you. S S C cable network యాజమాన్యానికి ఫస్ట్ thanks. ఎందుకంటే ఈరోజు నుంచి మార్చి ఫస్ట్ నుంచి కూడా శ్రీ సత్య కేబుల్ అనేది జస్ట్ నేమ్ మారుతుంది, కేబుల్ నెట్వర్క్ మాత్రం సేమ్ అదే కంటిన్యూ అవుతూ ఉంది. శ్రీ సత్య అనే లోకల్ ఛానల్స్ డి న్యూస్గా, డి కేబుల్గా, అట్లనే డి మ్యూజిక్, అట్లనే డి మూవీస్, అట్లనే డి సాంగ్స్, సో అట్లా local channels throughout the town almost ప్రతి ఒక్క కేబుల్, రెండు కేబుల్ నెట్వర్క్స్ ఉన్నాయి. రెండు కేబుల్ నెట్వర్క్స్లోనూ లోకల్ ఛానల్స్ ఒకటే ఉంటాయి, అది డి అనే నామకరణంతో. సో డి అంటే మేము పెట్టింది ముందు డెమోక్రసీ, అలానే ఆ డి అనే దానికి అర్థం వచ్చేట్టుగా డెమోక్రసీ, అట్లానే ఇంకా మిగతా ఈ కూడా కలుపుకొని పెట్టడం జరిగింది ఆ పేరు. సో ఆ డిగ్నిటీ, డి డెమోక్రసీ ఆ లెవెల్లో చూసుకొని పెట్టడం జరిగింది. సో ఆ ఉదృ ఆ ఆ ఉద్దేశంతో మేము డి ఛానల్ పెట్టి అందరూ లోకల్గా ఏం జరుగుతోంది అనేది ఒకే న్యూస్ ఛానల్ ఉంటే కరెక్ట్ న్యూస్ ఉంటుందన్న ఉద్దేశంతో ఇట్లా ఆలోచించి చేయడం జరుగుతూ ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా ఎస్ఎస్సి కేబుల్ నెట్వర్క్ కనెక్షన్స్ చూసుకొని అట్లానే యాజమాన్యాన్ని అడిగి వాళ్ళు కనెక్షన్స్ తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అట్లానే లోకల్ ఆపరేటర్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా, లోకల్ ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఇమీడియట్గా రెక్టిఫై చేసి కన్జ్యూమర్కి అవైలబిలిటీగా ఉండేట్టుగా చేస్తే బెటర్గా ఉంటుందని ఆలోచిస్తూ ఉన్నాం. అట్లానే ఇక్కడ లోకల్గా కూడా మాకు ఎటువంటి పార్షియాలిటీ లేకుండా, దేనికి ఏ పార్షియాలిటీ లేకుండా న్యూస్ అనేవి పర్ఫెక్ట్గా చూపించాలన్న ఉద్దేశం ఈ డి ఛానల్కి. అట్లానే ఈ డి న్యూస్కి కానీ ఎవరైనా కానీ పర్ఫెక్ట్గా వర్క్ చేయాలని కోరుకుంటా ఉన్నాను. అట్లానే మా ఉద్యోగ మా మా కేబుల్ నెట్వర్క్లో పనిచేస్తున్న మిగతా వాళ్ళందరికీ కూడా నాకు thanks చెప్తూ నాకు సహకరించాలని కోరుకుంటా ఉన్నాను.